నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు 100 రోజుల కార్యచరణలో భాగంగా 7, 12 వార్డులలో తడి మరియు పొడి చెత్త గురించి అవగాహన కల్పిస్తూ వార్డులో పర్యటించడం జరిగింది. అదేవిధంగా గాంధీనగర్ ప్రాథమిక పాఠశాలను సందర్శించి అక్కడ బడిబాట కార్యక్రమంలో పాల్గొని అక్కడ గల సమస్యలను పరిష్కరించడం జరిగింది. మరియు హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు, ఆశా వర్కర్లతో కలిసి డ్రైడే ఫ్రైడే ప్రోగ్రాంను కూడా నిర్వహించడం జరిగింది.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్న పరిసరాలను, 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 పరిసరాలను దోమలు ప్రజారోగ్యానికి.
ఎక్కడి నుంచి తయారవుతుంది? చెట్ల నుంచి తయారవుతుందా? పెట్రోల్ నుంచి తయారవుతుంది. అర్థమవుతుందా? పెట్రోల్ నుంచి వేస్టేజ్ అంతా, అన్ని డీజిల్, అన్ని ముడి చమురు నుంచి వేరే ఇంకా మిగిలిపోయిన వేస్టేజ్ ఏదైతే ఉంటుందో దాంతో ప్లాస్టిక్ ఇండస్ట్రీస్ పంపిస్తే అదితోని కవర్స్ తయారవుతాయి. అది ఎంత డేంజరు అంటే, ఆ ప్లాస్టిక్ వేడి వేడి కప్పులల్లో ఛాయ్ పోసినా కానీ, వేడి వేడి కవర్లల్లో ఛాయ్ పోస్తే ఏమవుతుంది? ఆ మీరు తినే ఇస్తారు ప్లేట్లు కూడా బంద్ చేయండి, అది చాలా డేంజర్. ఆ ఇస్తారు ప్లేట్లు కూడా అలవాటైంది. మహిళా సంఘాల ద్వారా స్టీల్ బ్యాంకులు ఎందుకు ప్రోత్సహిస్తుంది గవర్నమెంట్? ఎందుకు ప్రోత్సహిస్తుంది? టెంట్ హౌస్లని మీరు ఏర్పాటు చేయాలి, మీ ద్వారా ఫంక్షన్ హాళ్ళకు ప్లేట్లలోనే తినాలని ఎందుకు చెప్తుంది? ఈ ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేద్దామని, ప్లాస్టిక్ అనేది తగ్గిద్దామని, మన వల్ల మార్పు రావాలని. అర్థమవుతుందా? అంటే చల్లటి వస్తువులు ఏం ప్రాబ్లం అంతే ఉండదు, కానీ వేడి వస్తువులు అనేది ప్లాస్టిక్ కప్పులో ఛాయ్ తాగడం కానీ, మేము చాలా వరకు ఎల్లారెడ్డికి వచ్చిన తర్వాత కొన్ని టీ స్టాల్స్ కూడా చెప్పడం జరిగింది. వారు ఒక 30,000 అదనంగా ఖర్చు చేసుకొని ఆ